నా ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం LED Lights ఎలా లైట్ జనరేట్ చేస్తాయో మరియు ఎందుకు ఇవి అంత ఎఫెక్టివ్గా ఉంటాయో తెలుసుకుందాం. LED అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్. LED ఎలా లైట్ ప్రొడ్యూస్ చేస్తుందో అర్థం చేసుకోవాలంటే ముందు డయోడ్ ఏంటి అనేది తెలుసుకోవాలి. డయోడ్ అనేది సెమీకండక్టర్ డివైస్. ఇది కరెంట్ని ఒకే డైరెక్షన్లో ఫ్లో అవ్వడానికి అనుమతిస్తుంది. LED, special type of diode, electricity pass అయినప్పుడు లైట్ ఎమిట్ చేస్తుంది. LED రెండు రకాల సెమీకండక్టర్ మటీరియల్స్తో తయారవుతుంది, పి టైప్ మరియు ఎన్ టైప్. పి టైప్ సెమీకండక్టర్లో పాజిటివ్ చార్జ్ క్యారియర్స్ అంటే హోల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎన్ టైప్ సెమీకండక్టర్లో నెగటివ్ చార్జ్ క్యారియర్స్ అంటే ఎలక్ట్రాన్స్ ఎక్కువగా ఉంటాయి. లెడ్కి వోల్టేజ్ అప్లై చేసినప్పుడు ఎన్ టైప్ రీజన్లోని ఎలక్ట్రాన్స్ పి టైప్ రీజన్కి కదిలిపోతాయి. అలాగే పి టైప్ రీజన్లోని హోల్స్ ఎన్ టైప్ రీజన్కి కదులుతాయి. ఈ ఎలక్ట్రాన్స్ మరియు హోల్స్ మూవ్మెంట్ వలన పిఎన్ జంక్షన్ అనే చోట రికాంబినేషన్ జరుగుతుంది. ఈ పిఎన్ జంక్షన్ దగ్గర ఎలక్ట్రాన్స్ మరియు హోల్స్ కలవడం వల్ల రికాంబినేషన్ ప్రాసెస్లో ఎనర్జీ ఫోటాన్స్ రూపంలో రిలీజ్ అవుతుంది. దీన్ని మనం లైట్గా చూస్తాం. లైట్ కలర్ పి టైప్ మరియు ఎన్ టైప్ మటీరియల్స్ మధ్య ఉన్న ఎనర్జీ గ్యాప్ పై ఆధారపడి ఉంటుంది. వేరే వేరే కలర్స్ ఆఫ్ లైట్ ప్రొడ్యూస్ చేయడానికి డిఫరెంట్ మటీరియల్స్ను యూజ్ చేస్తారు. లెడ్స్ చాలా ఎఫిషియెంట్గా ఉంటాయి, ఎందుకంటే ఇవి ఎక్కువ ఎనర్జీని లైట్గా కన్వర్ట్ చేస్తాయి. ట్రెడిషనల్ ఇన్కాండిసెంట్ బల్బ్స్తో పోలిస్తే హీట్ లాస్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఎఫిషియన్సీ, డ్యూరబిలిటీ మరియు లాంగ్ లైఫ్ స్పాన్ వలన లెడ్స్ మోడర్న్ లైటింగ్లో పాపులర్ చాయిస్గా మారాయి. So, in summary, LED lights generate light through the movement and recombination of electrons and holes within a semiconductor material, releasing energy as photons. ఈ సింపుల్ యెట్ పవర్ఫుల్ టెక్నాలజీ వలన మనం వరల్డ్ని లైట్ చేస్తాం. ఈ ఫ్యాసినేటింగ్ టాపిక్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.